ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములను మన తండ్రి అయిన యేసే మనకు తోడుగా సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండలాగున మనందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినమును సమాప్తములగును. మన జీవితంలో లోకంలో ఉన్నటువంటి జీవితం అస్థిరంగా ఉంటుందండి. కానీ మన తండ్రి అయిన యేసయ్య ఏమంటున్నాడు? మరి నీకు నిత్యము నేను వెలుగుగా ఉంటానని చెప్తున్నాడు. మరి ఒక చెట్టు కింద మనం ఏదైనా వెహికల్ పెట్టినట్లయితే ఆ నీడ మనం పెట్టినప్పుడు ఉంటది, కానీ మరలా మరలా వచ్చి చూసినప్పుడు ఏమవుతుందండి? ఆ నీడ అక్కడి నుంచి మళ్ళీ ఇంకో చోటుకి మారుతూ ఉంటది. మన యొక్క జీవితం కూడా అస్థిరంగా ఉంటది. ఆ నీడ, గతించిపోయిన నీడ ఏ విధంగా ఉంటుందో అలాంటి జీవితం కలిగి మన యొక్క జీవితం ఉంటది. కానీ మన తండ్రి ఏ విధంగా ఉంటాడు? నిత్యమును వెలుగై ఉంటాడు. సూర్యుడు అస్తమింపడు, చంద్రుడు క్షీణించడు, కానీ యెహోవా నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడని మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. ఈ దుఃఖ దినములు మనకెంతో ఇబ్బందులు కరమైన సమస్యలు, ఇబ్బందులు మనకు వస్తూ ఉంటాయి. మన దుఃఖ దినములకు సమాప్తం చెప్తాను అంటున్నాడు. సమాప్తం అంటే ముగింపు. ఇంకా మరలా అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేస్తాను అంటున్నాడు అక్కడికే మీ ఇబ్బందులను. కానీ మనం ప్రతి ఒక్క జీవితంలో అనేక సమస్యలు కామా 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 పెట్టుకుంటూనే వస్తాం. సంవత్సరాల తరబడి మన దుఃఖం కంటిన్యూ అవుతూ ఉంటది. కానీ మన తండ్రి మనకు వెలుగుగా ఉన్నప్పుడు ఏమవుతుందండి? ఆ యొక్క వెలుగు సహితము మన తండ్రి మన జీవితంలో మరి చీకటిని తొలగించి మన జీవితాలను వెలిగింప చేయగలిగిన దేవుడు. మరి సమాప్తం ముగిస్తాడండి, ఫుల్ స్టాప్ పెట్టేస్తాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే లూకా 13:16లో చూసినట్లయితే మరి మరి వంగిపోయిన సాతాను చేత వంగిపోయిన ఒక వ్యక్తి కనిపిస్తుంది. ఆమె సుమారుగా ఎన్ని సంవత్సరాలండి? 18 సంవత్సరాల పాటు సాతాను చేత పీడింపబడుతుంది. ఆమె ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళుంటుందో, ఎంతమంది మరి ఆ యొక్క ఉన్న బలహీనతను బట్టి అడుగు ఉంటుందో, కానీ తన యొక్క జీవితం 18 సంవత్సరాలు మరి వంగిపోయి, మరి మనం ఎవరైనా చూడాలంటే స్ట్రైట్గా చూస్తాం. ఆమె వంగిపోయి ఉండటం వల్ల కింద భూమిని తప్ప ఎదురుగా ఉన్న ప్రతి ఏది కూడా చూడలేని స్థితిలోకి వెళ్ళిపోయింది. కానీ ఏం చేసింది? అక్కడ దేవుడు యేసయ్య వస్తున్నాడు, బోధిస్తున్నాడు అని తెలిసి మరి అక్కడికి వెళ్ళినప్పుడు తండ్రి సాతానును అక్కడ తన శరీరంలో సాతానును గద్దించినప్పుడు ఆ సాతాను వెళ్ళిపోవడం చేత ఆమె మరలా మరి తన వెన్నెముక స్ట్రైట్గా నిలబడి మరలా నుంచోగలిగి ఎదురుగుండా ఉండాలని చూడగలిగింది. తన యొక్క దుఃఖ దినములు 18 సంవత్సరాలు ఎంత వేదన అనుభవించుంటుందండి, ఎంత ఇబ్బందిని అనుభవించుంటుందండి. ఆ వేదన అంతటికీ కూడా దేవుడు ఏం చెప్పాడు? ఫుల్ స్టాప్ పెట్టేశాడు, ముగించేశాడు, దుఃఖ దినములన్నింటినీ తీసివేశాడండి. అదే రీతిగా చూసినట్లయితే మరి 12 సంవత్సరాలు రక్తస్రావం కలిగిన స్త్రీని ముట్టి స్వస్థపరిచాడు. అదే రీతిగా మరి 38 సంవత్సరాలు పక్షవాతం కలిగిన వ్యక్తిని దేవుని ముట్టి స్వస్థపరిచాడు. మరి గుడ్డివారిని స్వస్థపరిచారు. మరి ఎన్నో అద్భుతాలు చేసి ఉన్నాడండి. అన్ని అద్భుతాలు మన కొరకు దేవుడు చేయడానికి కారణం ఈ లోకంలో మనల్ని ప్రేమించి మన కొరకు వచ్చి ఉన్నాడు కనుక మనల్ని దేవుడు స్వస్థపరిచాడు. ఇక మనకి ఎంతో మరణకరమైన రోగం వచ్చింది అని చెప్పి బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటూ ఉంటామేమో, కానీ ఆ దుఃఖాన్ని తీసివేస్తాడండి. ఈరోజు దేవుడు మాట్లాడుచున్న మాట, మీరు దేని చేత బాధించబడుతున్నారు, మీరు దేని చేత కుంగిపోయి ఉన్నారు, ఏ వ్యాధి చేత మీ యొక్క ఇబ్బందుల కొలుములోకి వెళ్ళిపోతున్నారు, ఆర్థికమైన అప్పుల పరిస్థితుల చేత వెంటాడుచు మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తూ ఉన్నాయేమో, వీటిలన్నిటిలో కూడా మీకు దుఃఖాన్ని నుంచి విడుదలనిస్తానని చెప్పి తండ్రి మాట్లాడుతున్నాడు. మీకు నిత్యము నేను వెలుగుగా ఉంటాను కనుక మీ యొక్క ఇబ్బందులన్నిటినీ తొలగించే తండ్రిని నేనే ఉన్నాను అంటున్నాడు. మనం దేవుని సన్నిధిలో విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తూ ఆయన మన తండ్రిని వెలుగుగా చేసుకుని మనం ముందుకు నడిచినట్లయితే ఈ లోకంలో సమస్తమును గతించిపోను గాని మన తండ్రి ప్రేమ మాత్రం మా ఎన్నడూను గతించిపోదండి. మన మీద అంతగా ప్రేమ ఉంటది, మనల్ని అంతగా ప్రేమిస్తున్నాడు. ఆయన మాట అయినను ఒక్కటైనను కూడా పొల్లైనను అక్షరమైనను కూడా తప్పు కాదండి. సమస్తమును సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడు మన పట్ల తండ్రి చూపుచున్న ప్రేమను బట్టి మనం కృతజ్ఞులై ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసి ఆయన ఇచ్చే ఆశీర్వాదం కొరకు, ఆయన ఇచ్చే మేలుల కొరకు, ఆయన మన దుఃఖ దినములు సమాప్తం చేయడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మరి తన ప్రాణాన్ని సహితము త్యాగం చేసిన దేవాతి దేవుడండి. ఎవరండి ఈ లోకంలో మన కొరకు ప్రాణం అర్పించేవారు ఎవరున్నారు? మనం ప్రేమించేవారు, మన కుటుంబ సభ్యులే మనకు బలహీనతలు వచ్చినప్పుడు కొద్ది రోజులు పరిచర్య చేయడానికే ఇబ్బందులు పాలవుతారు, లేకపోతే ఏదో ఒక మాటలు అంటూ ఉంటారు. మనం ఎందుకు బ్రతికి ఉన్నామా అనే జీవితాన్ని మనం చూస్తూ ఉంటాం మన ముందున్న కొద్ది రోజులే. కానీ మన తండ్రి మన కోసం తన సింహాసనాన్ని వచ్చి పసిపిల్ల వంటి తన దేహాన్ని నాగలసాళ్ల వలె దున్నబడి మన కొరకు రక్తాన్ని చిందించి సిలువ యాగము చేసిన దేవాతి దేవునికి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలండి. మన అట్టి కృతజ్ఞత కలిగి జీవించి మన తండ్రిని మన యొక్క మన వెలుగుగా, మన నిత్యము వెలుగే మన జీవితానికి మరి దేవుడు మనకి దుఃఖ దినములన్నింటినీ తీసివేసి ప్రతి ఒక్కరి జీవితాల్లో సంతోషకరంగా మరి వారు పొందుకున్న మేలుల చేత తృప్తిపడు బిడ్డలుగా దేవుడు మనందరినీ అనుగ్రహించలాగున, ఈ వాగ్దానం మన జీవితంలో ఫలించలాగున మరి ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుంటూ కొన్ని ఈ పరిచర్యలో కొద్ది వీడియోస్ మీరు షేర్ చేసినట్లయితే ఈ గొప్ప వార్తను కొంతమందికైనా మీరు అందజేసిన వారు అవుతారండి. కొద్ది మందికి ఈ వీడియోస్ మీరు షేర్ చేయండి. మనందరం కలిసి ప్రతిరోజు ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో కనిపెడదామండి. అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నీచుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారు అయినప్పటికీ నీ కృపగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి రాత్రంతా నీ కృపాక్షేమం మా వెంట వచ్చుటకు సహాయం దయచేసిన దేవానికి వందనాలు. ఈ రోజంతా నీ కృపను మా మీద ఉంచండి నాయన. ప్రభ, ఏ యొక్క బిడ్డలు ఏ యొక్క నా తండ్రి బాధతో బాధపడుచున్నారు, వారి దుఃఖ దినములు సమాప్తమగునట్లుగా మీరు నిత్యము వెలుగై ఉన్న దేవుడు ప్రభా, మమ్మల్ని వెలిగించగలిగిన దేవాతి దేవుడు నాయన. చీకటి నుంచి మా బ్రతుకులకు నా తండ్రి వెలుగుభరితముగా చేయగలిగిన దేవాతి దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీ కృప మా మీద చూపించండి. బలహీనతమనే బాధతో ఉన్నారేమో నా తండ్రి నాయన, మరణకరమైన రోగముతో బాధపడుచున్నారేమో, ఆర్థికమైన పరిస్థితులతో బాధపడుచున్నారేమో, నిందించబడుచున్నారేమో, అవమానించబడుచున్నారేమో ప్రభా, వారి పరిస్థితులు, వారి దుఃఖమును తీసివేయండి నాయన. ముగింపు చెప్పండి ప్రభా. ఈ రోజు ఏ బిడ్డల దుఃఖమునైనా నువ్వు తీసివేయగలిగిన దేవాతి దేవుడు మాకు నిత్యమును వెలుగైండి నాయన. మార్గదర్శకుడుగా ఉండి మమ్మల్ని నడిపించగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. మా ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి, మేము నాయన మాకు వచ్చిన బలహీనతను బట్టి మేము కుంగిపోక దాన్ని గర్జించి ఎదుర్కోగల శక్తిని మాకు దయచేయండి నాయన. మమ్మల్ని విశ్వాస వీరులుగా సిద్ధపరచమని కోరుచున్న నాడు 18 సంవత్సరాలుగా నా తండ్రి వంగిపోయి నా తండ్రి నాయన సాతాను చేత బంధించబడిన యొక్క నా తండ్రి స్త్రీని ముట్టి స్వస్థపరచవయ్యా, సాతానును గద్దించవయ్యా. కొన్ని నాయన మా శారీరకంగా వచ్చే బలహీనతలను, కొన్ని దుష్టుడు పెట్టే బలహీనతలు నాయన మేము ఎటురీతిగా తెలుసుకొని జయించాలంటే జ్ఞానం దయచేయండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ స్కానింగ్ తీసినా, ఏ రిపోర్ట్స్ వచ్చినా అన్ని నార్మల్ వస్తాయి. కానీ ఆ బలహీనత తగ్గక బాధపడుచున్న వారు ఎంతో మంది ఉన్నారయ్యా. అలాంటి బలహీనతలతో బాధపడుచున్న నా తండ్రి బలహీనతలే దుష్టుడు తెచ్చి బలహీనతలను మీరు మాతో స్పష్టంగా మాట్లాడి ఉన్నారయ్యా. ఏ బిడ్డలైనా అలాంటి బాధతో బాధపడుచున్నారేమో, వారికి విడుదల దయచేసి నెమ్మదిని, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఈరోజు చేయుచున్న ప్రతి పనులను వారి చేతి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి. రాకపోకల భద్రతనివ్వండి. వారి గమ్యం చేరే వరకు నీ కనుదృష్టి కాపుదల ఉంచండి నా తండ్రి. నీకు వందనాలు నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన ప్రభా. పరిశుద్ధాత్మ దేవ, వాతావరణం నా తండ్రి అనుకూలపరచగలిగిన దేవాతి దేవుడు నీవై ఉన్నావు ప్రభా. వాతావరణాన్ని అనుకూలపరిచి ప్రతి బిడ్డలకు నాయన కలుగుచున్న ప్రతి ఇబ్బందుల నుంచి విడుదలనిచ్చి, ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్నిచ్చి ప్రభా, ఈ వాగ్దానాన్ని మా జీవితంలో మేమందరము పొందుకుని ఉన్నామని నమ్ముచు ప్రభా, నీ సన్నిధిలో మేము అడుగుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకుని ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారి జీవితంలో కూడా మీరు తోడుగా నడిపించండి. శ్రేష్టకరమైన జీవితాన్ని మీరు వారికి అనుగ్రహించండి. వారి ఇన్ని రోజులు దుఃఖ దినములతో బాధపడి ఉన్నారేమో, వారికి ముగింపు చెప్పి నీ జీవితాన్ని మీరు నిత్యము వారికి వెలుగైండి వారి మార్గదర్శకుడుగా ఉండి నడిపించి సహాయం దయచేస్తామని నాయన, ఈ వాగ్దానం అంతటినీ మా జీవితంలో మేము స్వతంత్రించుకొని ఉన్నామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.